హాయ్ అండి అందరికీ, welcome back to my channel Home Melodies. ఈరోజు అందరికీ ఇష్టమైన బూరెల రెసిపీని చేస్తున్నాను. బయట క్రిస్పీగా లోపల స్వీట్గా ఎంతో టేస్టీగా రుచిగా ఉండే
బూరెలను అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ మాత్రమే కాదండి, ఎన్నో జ్ఞాపకాలతో నిండిన పండుగల స్పెషల్గా చెప్పుకోవచ్చు. ఫంక్షన్లప్పుడు కానీ పూజలకు కానీ బూరెల రెసిపీని చేస్తుంటాం కదా. కొత్త వారు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు పప్పును అయితే నానబెట్టుకొని మిక్సీ జార్లో రుబ్బుకోవాలి. 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ నానబెట్టుకున్న పప్పుని ఇలా కొంచెం వాటర్ వేసుకొని బాగా గట్టిగా కాకుండా మరి లూజ్గా కాకుండా మీడియంగా రుబ్బుకొని ఒక పాత్రలో అయితే తీసేసుకోవాలి. మొత్తం పిండిని ఇలాగా రుబ్బుకొని పక్కన తీసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం రైస్ని అయితే తీసుకోవట్లేదండి, వరిపిండిని తీసుకున్నాను. వరిపిండిని కూడా ఒక 1.5 గ్లాస్ అయితే తీసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, అది పిండి కాబట్టి. ఇది ఇలాగ నానిన పిండిని నేను డైరెక్ట్గా ఇలా పిండిలో మినప్పిండిలో కలిపేస్తున్నాను. మనం చూసుకొని కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి.
వరిపిండి
సరిపోయింది లేనిది తెలుసుకోవాలంటే ఒక పాత్రలో వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం వేసాము అంటే అది బాగా కిందికి వచ్చేసింది అంటే బాగా వరిపిండి ఎక్కువైపోయినట్టు, బాగా తేలిపోతుంది అంటే మినప్పిండి ఎక్కువైనట్టు, సరిగ్గా సరిపోయింది అంటే అలా మునిగి తేలినట్టుగా ఉంటుంది. ఇప్పుడైతే సరిపోయింది నాకు ఇక్కడ, అలా ఉంటే సరిపోతుందండి. పిండి ఎప్పుడు ఇలా ఉంటే మన పర్ఫెక్ట్గా వస్తాయండి బూరెల రెసిపీ కూడా. ఇప్పుడు నేను 1 టీ స్పూను సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను 1.5 స్పూను బెల్లం పొడి చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. బెల్లం లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వలన బూరెలు అనేవి మంచి కలర్లో మంచి టేస్టీగా వస్తాయి. పచ్చిశనగపప్పుని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న తర్వాత దాన్ని కుక్కర్లో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఒకటి లేదంటే 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అందులో వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం వడబోయవలసిన అవసరం లేదండి, అది కరెక్ట్గా సరిపోతుంది. అందులోనే ఒక గ్లాస్ వరకు పప్పు తీసుకున్నాను కదా, ఇక్కడ 1 గ్లాస్ వరకు బెల్లాన్ని ఇలాగా నేను మంచి బెల్లమే తీసుకున్నాను, అందులో ఇసుకేమీ లేదు. లేదంటే మీరు కరిగించుకొని బెల్లాన్ని కరిగించుకొని వడపోసుకొని డైరెక్ట్గా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లాన్ని పొడి చేసుకొని దీంట్లో వేసేసాను. ఇలాగా దగ్గరికి అయ్యే వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఎలాచీ పౌడర్ని అయితే వేసేసాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలాగా దగ్గరగా వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి.
అడుగు మాడకుండా కొంచెం తిక్కుగా ఉండే దలసరిగా ఉండే గిన్నెని పెట్టుకున్నామంటే మాడకుండా ఉంటుంది. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉంటే ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా దగ్గరగా అయిపోవాలి. ఇలా ఉండగట్టడానికి వీలుగా ఉండేలాగా చూసుకోవాలి. కొంచెం చల్లారి పెట్టుకుని ఇలా నూనె చేతికి నూనె రాసుకొని చక్కగా ఉండలైతే చుట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం ఇలా బూరెల తోపుని ఇలా పూర్ణాలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా పూర్ణాలన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అన్నీ చేసుకొని పెట్టుకున్నామంటే వేయించుకోవడానికి రెడీగా ఉంటాయి. ఇలా పూర్ణాలు ప్రిపేర్ చేసుకునే లోపల మనం వరిపిండిని మినపిండి కలుపుకున్న మిశ్రమము ఏదైతే ఉందో అది కూడా నానిపోయి ఉంటుంది. 1.5 అవర్ వరకు నానితే సరిపోతుందండి. ఆ పిండిలో మనం ఈ పూర్ణాలు వేసుకొని డైరెక్ట్గా కానీ లేదంటే కొత్త వారు ఎవరైనా అయితే రావట్లేదు అనుకుంటే ఒక గరిటె సహాయంతో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం నేర్చుకుంటే ఎవరికైనా వచ్చేస్తుందండి. 1-2 సార్లు రాకపోయినా అలా అలవాటు అయిపోతుందండి వేసుకుంటే. ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది పిండి, నానిన పిండి ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. ఇలా ఆయిల్ని అయితే హీట్ చేసుకొని మరీ హీట్ కాకుండా మరీ స్లోగా కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవచ్చు ఈ పూర్ణాలన్నీ కూడా. ఇక్కడ నేను పెద్ద మూకుడిని పెట్టుకున్నాను కాబట్టి నాకు అలవాటుగా కాబట్టి నేను ఎక్కువ బూరెలు అయితే వేస్తున్నానండి. కొత్త వారు అయితే కనుక మీరు పెట్టుకున్న పాత్ర ఎలాంటిదో చూసుకొని 3 లేదా 4 బూరెలు వరకు వేసుకొని వేయించుకోవచ్చండి. ఇక్కడ నాకు అలవాటు కాబట్టి పెద్ద మూకుడు ఇది, దాంట్లో వేసుకోవడం నాకు అలవాటు కాబట్టి ఎక్కువ బూరెలు అయితే వేసుకొని జాగ్రత్తగా తిరిగేసేస్తున్నాను. మిగతా వారు అయితే కనుక చిన్న మూకుడులో వేస్తున్నా, పెద్ద వేసుకుంటున్నా. కొత్త వారు అయితే కనుక ఒకటి 3 లేదంటే 4 బూరెలు వేసుకోండి, సరిపోతాయి. ఇలా తిరిగేయడానికి కూడా మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మంచి కలర్ వస్తాయండి బూరెలు. చూస్తున్నారు కదా, అలా తిరిగేసుకున్నామంటే మెల్లగా వేగిపోతాయి. వెంటనే కాకుండా కొంచెం వేగిన తర్వాత అప్పుడు తిరిగేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఈక్వల్గా రెడ్ కలర్లో వచ్చే వరకు వేయించేసుకొని ఇలా ఒక పాత్రలో తీసేసుకోవాలి. మెల్లగా అన్నీ మొత్తం తీసేసుకున్న తర్వాత పూర్ణాలను కూడా రెడీ చేసుకున్నాం కదా, అవి మిగిలిన పూర్ణాలను కూడా ఇలా పిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా నూనెలో వేయించేసుకోవాలి.
ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా పూర్ణాలు వేసేసుకొని మళ్ళీ చేత్తో అలా జాగ్రత్తగా వేసుకొని కలుపుకున్నామంటే పూర్ణం విడిపోవడం అనేది ఛాన్సే లేదండి. అంత గట్టిగా ఉంటుంది. మనం పట్టిన పాకం గట్టిగా కలపడం వలన పూర్ణాలు రెడీ చేసుకున్నాం కదా, విడిపోయే ఛాన్సే లేదు. చూస్తున్నారు కదా, అలా మెల్లగా అలా డిప్ చేసుకొని దాంట్లో వేసేసుకొని వేయించేసుకోవడమే. ఈ బూరెల రెసిపీని చేయడం కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకొని బూరెలన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇలా పాకం గట్టిగా పట్టడం వలన పూర్ణం అనేది అది ఒక 4 రోజుల వరకు కూడా పాడవదండి. పూర్ణం అనేది బయట పెట్టినా కూడా పాడవు, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, బాగా వేగిపోయినాయి. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పూర్ణాలు కూడా అలాగే వేయించేసుకుంటే బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. అన్నీ ఈక్వల్ రేషియోలో మనం తీసుకుంటే అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. నేను చెప్పిన కొలతలతో ఈ విధంగా తయారు చేయండి, అందరికీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి.
చాలా
క్రిస్పీగా టేస్టీగా ఉండే బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చినాయో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.